ఈయన మటుకు 500 కోట్లు పెట్టి కొంప కట్టుకుంటాడు. విద్యుత్ దీపాల్లో మళ్ళీ రాత్రుల్లో ఫోటోలు మళ్ళీ. సో మనకి ప్రాజెక్టులు కట్టేవాడు కావాలా, సొంతంగా ఉండటానికి ప్యాలెస్లు కట్టుకునేవాడు కావాలా? ప్రజలారా ఆలోచించండి. ప్యాలెస్ ప్రభుత్వాన్ని సమాధి చేయండి. ప్యాలెస్ ప్రభుత్వాన్ని, ప్రాజెక్టులు కట్టే ప్రభుత్వాన్ని తీసుకురండి. మీ భవిష్యత్తు మీ చేతుల్లో ఉంది. మీ సేవకుడిని ఎన్నుకుంటారా, మీ రక్తం తాగేవాడిని ఎన్నుకుంటారా? మీ చేతుల్లో ఉంది. ఆఫ్ కోర్స్ పాలకుడిని ఎన్నుకోవడానికి మీరు రెడీగా ఉన్నారు. అందుకనే ఎప్పుడు ఎలక్షన్ వస్తుందా అని మీరు ఊళ్ళు ఓడుతున్నారు. సో కాబట్టి ఎన్నికల డేట్ మార్చి 15 అప్పర్ లిమిట్ వస్తుంది, ఇది కోడ్. ఆ తర్వాత పర్హాప్స్ మన ఎలక్షన్ ఏప్రిల్ 25 తర్వాతే ఉంటుందనేది ఒక అంచనా. ఏప్రిల్ 25 మే 5 మధ్యలో ఉండొచ్చు. మేమైతే ఎండల్లో మల్ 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 మాడిపోతాం, అయినా తప్పదు. ఎండను కూడా లెక్క చేయకుండా మేము ఇప్పటికే డిసైడ్ అయిపోయారు మీరు, మాకు తెలుసు. అయినప్పటికీ కూడా మళ్ళీ మీకు చెప్తాం జరిగిన అరాచకాలు. ఇక్కడ సర్వేలో ఒకటేంటంటే మగవాళ్ళలో 75% అర్థమైపోయింది ఇది పనికిమాలిన ప్రభుత్వం అని. ఎందుకంటే వాళ్ళందరూ రక్తం తాగుతున్నాడు. త్వరగా పరలోక యాత్రకు సిద్ధం చేయడానికి దరిద్ర మద్యం ఇచ్చి మరి జేబులు దోచుకుని హాస్పిటల్స్ కూడా ఆరోగ్యశ్రీ డబ్బులు ఇవ్వకుండా మళ్ళీ హాస్పిటల్ వాళ్ళ దగ్గరేమో మళ్ళీ ఇచ్చి ఆరోగ్యశ్రీ బిల్లు ఎప్పుడు ఇస్తారు, అందులో కూడా మళ్ళీ కమిషన్లు కొట్టేస్తున్నారట, లేకపోతే అసలు ఇవ్వమంటున్నారట. సరే ఇంకా ఆరోగ్యశ్రీ మూసుకుంటారా బాబు రేపు నుంచి, ఈలోపు ఆ డబ్బులు ఏదో ఇవ్వండి, మీ కమిషన్ ఏదో పట్టుదోపండి అంట హాస్పిటల్ వాళ్ళు అంటున్నారట. వెరసి పురుషులందరినీ మటాష్ చేస్తే పురుషులందరూ కలిసి ఈ ప్రభుత్వాన్ని మటాష్ చేయడానికి రెడీ అయిపోయారు. 75% మినిమం ఒక వయసు వచ్చిన మగవాళ్ళందరూ యాంటీ. 18 నుంచి 25 ఏళ్ళ మధ్యన ఉన్నవాళ్ళు, మద్యం అలవాటు లేని వాళ్ళు, ఎలాగ వాళ్ళకి ఉద్యోగాలు లేవు, వాళ్ళకి విద్యా దీవెనలు ఇవ్వట్లేదు, ఇదంతా దాగా కాబట్టి వాళ్ళు ఎటు తిరిగి ఏరు. ఈ లేడీస్లో మటుకు అంటే మోర్ దాన్ 50% లేడీస్లో ఉందని నేను చెప్పట్లా, కానీ పురుషుల కన్నా మరి కొంచెం ఎక్కువ శాతం స్త్రీలు ఇంకా మరి కాస్త జగన్మాయలో ఉన్నట్టున్నారు. వారికి నా విన్నపం, విజ్ఞప్తి, మహిళలంటే నాకు అత్యంత గౌరవం.
ఎలా ఉంటుందంటేనమ్మా, మహిళలు ఎందుకంటే దేవతా స్వరూపులు, వారికి ఏంటంటే జాలి ఎక్కువ. ఇది మగవాళ్ళని ఉద్దేశించి నేను అంటలా, కొద్దిమంది మగవాళ్ళు తాగొచ్చి భార్యని హింసించి సంసారాన్ని చిన్నాభిన్నం చేసినప్పుడు జగన్ రాష్ట్రాన్ని చేసినట్టు ఏదో పండక్కో ఇంకో పబ్బానికో ఓ చీర తీసుకొచ్చి ఒక గుప్పుడు మలుపులు తీసుకొచ్చానమ్మా అని ఆ రోజు ఇంటికి పెందరాళ్ళు వస్తాయి. పాపం నెలలు మురిసిపోయి, ఏమే నా మొగుడు నిన్న తొందరగా వచ్చాడే మారిపోయాడే అని చెప్పి చెప్పుకుంటారు. అది మహిళల గొప్పతనం, అది వారి సంస్కారం. కానీ ఆ సంస్కారం మీ భర్త మీద చూపెట్టినంత వరకు ఓకే. ఇటువంటి ప్రభుత్వ నేత మీద మీ సంసారాలు గుల్ల చేసి ఇన్ని అన్యాయాలు చేస్తున్న ఈ ప్రభుత్వ పెద్ద మీద మీరు అటువంటి జాలి చూపెడతాం మంచిది కాదు. ఆడవాళ్ళ నేచర్ అద్భుతం, ఆడవాళ్ళు మీకు జోహార్లు నేను ఎప్పుడూ చెప్తూ ఉంటా. కానీ ఇటువంటి రాష్ట్రాన్ని చిన్నాభిన్నం చేసి మిమ్మల్ని మాంగళ్యానికి దూరం చేయడానికి దగ్గర చేస్తూ ఇంత అన్యాయం చేసిన వ్యక్తిని ఏదో మీ అకౌంట్లో డబ్బులు వేసాడంటే ఏదో అలాగే ఏదో ఆ రోజు పువ్వులు తెచ్చినట్టు లేకపోతే చిన్న చీర జాకెట్ చేస్తే మురిసిపోయినట్టు మీరు మురిసిపోతున్నారు. తప్పది. ఎందుకంటే ఈ విద్యా దీవెనలు వసతి దీవెనలు మీ అకౌంట్లో వేస్తున్నారని మీరు మురిసిపోతున్నారమ్మా మహిళలారా. చంద్రబాబు నాయుడు గారు డైరెక్ట్గా కాలేజీలకు ఇచ్చేవారు, మీ పిల్లలకి సర్టిఫికెట్లు వచ్చి. మొన్న లావణ్య అనే ఒక అమ్మాయి, ఆమె graduate without any graduate certificate. అదేంటమ్మా లావణ్య అంటే, వీళ్ళు దగా చేశారండి, ఈ విద్యా దీవెనలు మా కాలేజీకి ఇవ్వలేదు, మా కాలేజీ వాడు సర్టిఫికెట్ ఇవ్వను అంటున్నాడు. నా కర్మగాలి నేను ఈ ప్రభుత్వం వచ్చాక ఈ డిగ్రీలో ఉన్నాను, నా జీవితం నాశనం అయింది అని అమ్మాయి చెప్పింది. అది సజీవ సాక్ష్యం. అలాగా మీ అకౌంట్లో వేసేటప్పటికి అక్కడ డైరెక్ట్గా కట్టి శుభ్రంగా సజావుగా జరిగేది చంద్రబాబు నాయుడు గారి టైంలో అలా జరిగేది, రాజశేఖర రెడ్డి గారి టైంలో అలా జరిగేది, కిరణ్ కుమార్ రెడ్డి గారి టైంలో అలా జరిగేది. దీనికి మీ మహిళలు మీ దయార్ద్ర హృదయాల నాడి పసికట్టేసి, మావాడు అంటే మా ఎక్స్ మావాడు, ఈ ఆడవాళ్ళు తింగరోళ్ళు వీళ్ళు అకౌంట్లో వేసేస్తే మనం ఎన్ని లుచ్చ పనులు చేసినా కవర్ అయిపోతాయి అని చెప్పి ఈ ఆడవాళ్ళ అకౌంట్లో ఆ డబ్బులు వేసి వాళ్ళని మోసం చేసే ప్రయత్నం చేస్తున్నాడు. కానీ ఆడవాళ్ళు ఎంత నమ్ముతారు? ఇంటిని నడిపించేది స్త్రీ.
బిడ్డని విద్యాబుద్ధులు నేర్పించి ఒక నడక నడత నడవడిక నేర్పేది తల్లి. అలాని భర్తలేటో తిరుగుతూ ఉంటారు. మరి అటువంటిది ఆ మాతృమూర్తులు ఈ గారడీ చేసేవాడు మాయలో పడిపోయి మరి ఇలాగా హుక్ అవుతున్నారా కొద్దిమంది తెలియక అని నాకు అనిపించింది. మీ అకౌంట్లో వేసిందంతా చూడండి అమ్మా. మీ భర్త తాగుడికి ఖర్చు ఎక్కువైపోయి మీ ఇంటికి రానిదంతా చూడండి అమ్మా. కొంచెం మీ కరెంటు బిల్లులు కూడా చూసుకోండి అమ్మా. ఎలా ఉందంటే ఈ పాత చీరలు కొంటాం, పాత చీరలు కొంటాం, తపేలాలు ఇస్తామని వస్తారు. మీ చీరలు వాళ్ళు తీసేసుకుని ఎక్కువ రేటుకి అమ్మేసుకుంటారు. మీకు ఉట్టి తపేలాలే మిగులుతాయి. అది వ్యాపారం చేసేవాడు మిమ్మల్ని మీకు ఏదో తపేలాలు ఇచ్చి ఉద్ధరించాలని రాట్లా. పాత చీరలు కొంటాం, తపేలాలు ఇస్తాం బ్యాచ్ అనమాట ఇది. అంచేత మీరు దయచేసి అర్థం చేసుకోండి, దుర్మార్గులను పక్కన పెట్టండి. అర్థం చేసుకున్న స్త్రీలు అర్థం చేసుకోని స్త్రీలకు వెంకటలక్ష్మి ఇటు మనం మోసం చేస్తున్నాడే దొంగోడు అని చెప్పి మీరు చెప్పేసుకోవాలి. మీ అకౌంట్ డీటెయిల్స్ వెంకటలక్ష్మి గారు చెప్పండి, వెంకటలక్ష్మి గారి డీటెయిల్స్ సుజాత గారికి చెప్పండి, సుజాత గారి డీటెయిల్స్ అన్నపూర్ణ గారికి చెప్పండి. మీరందరూ మాట్లాడేసుకోండి. ప్రజలు మటుకు కాపాడండి అమ్మా మహిళామూర్తులారా. మాయలోడి మాయలో పడొద్దని. అంటే విజయం ఖాయం, విజయం ఖాయం. Already we have clean edge, we are going to sweep the elections. అందులో ఎటువంటి అనుమానం లేదు. కానీ కోలుకోలేని పరాజయం కలగాలి ఇంత విధ్వంసం చేసిన వాళ్ళకి. అది నా కోరిక తల్లులారా. త్వరలో కూడా వస్తుంది. మీరందరూ ముందుండి మగవారిని మీ వెనక నడిపించి ఈ యుద్ధంలో రాణి రుద్రమదేవి అవుతారా, ఝాన్సీ లక్ష్మి అవుతారా? ఎందుకు రుద్రమదేవి బెటర్, ఆవిడ అన్ని కాంకర్ చేసింది, లక్ష్మీబాయి చివరిలో ఓడిపోయింది. మీరు రాణి రుద్రమదేవులే, లేదా మహిషాసురుడిని చంపిన కాళికాదేవులు అవుతారు.